Welcome to channel. మరొక కొన్ని రోజుల్లో ఆగస్టు మాసం ప్రారంభం కాబోతుంది. ఈ యొక్క రాశుల వారికి డబ్బు సంచులు మోసుకొస్తున్న గ్రహాలు వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా ద్వాదశ రాశుల జీవితమే ప్రభావం ఉంటుంది. ఆగస్టు మాసంలో ముఖ్యంగా నాలుగవ తేదీన ఆషాఢ అమావాస్య. ఈ యొక్క అమావాస్య నుంచి కూడా ఈ రాశుల వారికి ఎంతో విశేషంగా ఉండబోతుంది. ఆగస్టు మాసం నాలుగవ తేదీ ఆదివారం వచ్చింది. ఆదివారం అమావాస్య. అందులోని ఆషాఢ మాసంలో వస్తున్న అమావాస్యకి అతీంద్రియ శక్తులు ఉంటాయని పండితులు తెలుస్తున్న తెలియచేస్తూ ఉన్నారు. అతి శక్తివంతమైనటువంటి యొక్క రోజు నుంచి రాబోయేటటువంటి నాలుగు నెలలు ఈ రాశుల వారికి విశేషంగా ఉండబోతుంది. గ్రహ సంచారం కారణంగా, గ్రహాల సంయోగం కారణంగా అనేక రాజయోగాలు ఏర్పడతాయి. కొన్ని రాజయోగాలు శుభయోగాలు, మరికొన్ని రాజయోగాలు అశుభయోగాలు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చతుర్గ్రహ యోగం కూడా ఏర్పడుతుంది. సూర్యుడు, బుధుడు సింహరాశిలో ప్రవేశించిన తర్వాత శుక్రుడు, చంద్రుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. దీంతో ఈ యొక్క మాసంలో నాలుగు గ్రహాల సంయోగం కారణంగా చతుర్గ్రహ యోగం కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల కూడా ఈ రాశుల వారికి విశేషంగా రాబోతుంది. ముఖ్యంగా రాబోయేటటువంటి రోజులన్నీ కూడా అమావాస్య తర్వాత దాటిన తర్వాత నుంచి ఈ రాశుల వారికి అదృష్టం మొదలు కాబోతుంది. రాబోయే నాలుగు నెలలు ఈ యొక్క అదృష్టం కొనసాగుతూనే ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా. ఏ రాశుల వారికి అదృష్టం తీసుకొస్తుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి రెండవ ఇంట్లో గురు కుజ గ్రహాల యొక్క కలయిక మేషరాశి వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతుంది. ఈ రాశి వారికి కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో యోగాలను చూస్తారు. దీనివల్ల అనుకోని సమయంలో లాభాలు కలుగుతాయి. ఇతరులతో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. బాగా డబ్బు సంపాదించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మేషరాశి వారికి కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి విపరీతమైనటువంటి యోగాలు వస్తాయని, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని ప్రయత్నాలు యందు కూడా విజయం మీదే అవుతుంది. మీ యొక్క ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. పూర్వపు ధనము ఇచ్చిన బాకీలు తిరిగి వస్తాయి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారం నందు వృత్తి యందు కూడా స్థిరత్వం కలుగుతుంది. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే విజయం అవుతుంది. వివిధ రూపాలలో మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీ యొక్క కుటుంబంలో కూడా ఉండేటటువంటి మనోవిచారములన్నీ తొలగిపోయి అనుకూలమైనటువంటి యోగ్యతలకు కారణమవుతుంది. నూతన గృహాన్ని కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాల్లో కూడా మార్గదర్శకం చేస్తారు. నూతన గృహోపకరణాలను కూడా కొనుగోలు చేస్తారు. ఏ పని చేస్తే ఆ పని మీదే అవుతుంది. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో మీ కళ్ళతో మీరే చూసేటటువంటి కాలం వచ్చిందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి.
మేషరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు అన్నీ తప్పకుండా విజయాలు సాధిస్తారు. ఒకటి రెండు ధనయోగాల అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. స్నేహితులను కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా గట్టి పట్టుదలతో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలన్నీ కూడా ఎంతో ఉత్సాహభరితంగా సాగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుంచి కూడా ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. వ్యక్తిగత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. శ్రమతో కష్టపడి ముందడుగు వేస్తారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు సింహరాశివారు. ఈ సింహరాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. మీ రాశి చక్రంలో పది ఇంట్లో గురు కుజగ్రహాల కలయిక కూడా విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. దీనివల్ల మీకు ఉద్యోగ పరంగా, వృత్తిపరంగా కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు మంచి వ్యాపారంలో లాభాలను పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల కూడా మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు చేసినటువంటి పని చోట ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వేతనం కూడా పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు కుటుంబంలో కూడా ఉన్నటువంటి కలహాలన్నీ తొలగిపోతాయి. తల్లి అనారోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అభివృద్ధి పదవైపు అడుగులు వేస్తారు. మీ యొక్క గృహంలో కూడా శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి యందు కూడా ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ఏ పని చేసినా అన్ని అనుకూలమైన ఫలితాలే రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకునేటువంటి కాలం వచ్చింది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి జాతకులకు వృత్తి ఉద్యోగాల్లో కూడా అనుకూలతలు ఏర్పడతాయి. చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ వాతావరణం చాలా వరకు ప్రశాంతంగా, సానుకూలంగా ఉంటుంది. మీ మాటకు విలువ పలుకుతుంది. చేపట్టిన ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతుంది. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవడం చాలా మంచిది. విదేశాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులు ఎన్నో శుభవార్తలు వింటారు. విద్యార్థులు కూడా శ్రమతో ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. మీకున్నటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. తరచూ శివార్చన చేయడం వల్ల కూడా ఇంకో అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. తర్వాత రాశి కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి కూడా మీ రాశిలో పదకొండు ఇంట్లో కుజ రాహుగ్రహాల గురుగ్రహాల సంచారం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఆదాయం భారీగా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలకు సంతానం కలగడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి కావడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు కెరీర్ వైపు అడుగులు వేయబోతూ ఉన్నారు. లాభస్థానంలో కుజుడు ఉండటం, గురుడు ఉండటం వల్ల అర్ధాష్టమ శని ప్రభావం తగ్గి శుభ ఫలితాలు ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ప్రతి పని కూడా పూర్తి చేస్తారు. ఒకటి రెండు ధనయోగాలు పట్టే అవకాశం ఉంది. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక అవసరాలు చాలా వరకు తీరిపోతాయి. ఉద్యోగులు ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోయి మీకంటూ సొంత కుటుంబం ఏర్పడుతుంది. కుటుంబ వ్యవహారాలన్నీ ఎంతో సానుకూలంగా సాగిపోతాయి. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ఉద్యోగంలో ఆర్థికంగా ఏవైతే అడుగులు వేద్దామనుకున్నారో అవన్నీ కూడా మీకే పైచేయి అవుతుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు కూడా బాగా రాణిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయి. మీకు ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఎటు చూసినా మీదే పైచేయి అవుతుంది. మీకు సమాజంలో గుర్తింపు ఏర్పడుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవబోతుంది. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీరు మీకంటూ ఒక గుర్తింపును, స్థానాన్ని కూడా ఏర్పరచుకునేటువంటి కాలం వచ్చింది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. మీరు కెరీర్ను మీకు అనుగుణంగా మార్చుకొని నూతన వ్యాపారాలను ఏర్పాటు చేసుకుంటారు. ఈ యొక్క రాశి వారికి పన్నెండేళ్ల తర్వాత వచ్చినటువంటి యొక్క రాజయోగము మీ జీవితంలో ఎన్నో శుభాలను ఇవ్వబోతూ ఉంది. ధనానికి ఏ విధమైన లోటు ఉండదు. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది. ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వృత్తి జీవితంలో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. మీ కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. వ్యాపారం లాభాల సాటుగా మారుతాయి. మీకంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.